సంగారెడ్డి జిల్లాసదాశివపేట మండలంలోని కంబాలపల్లి ప్రాథమిక ఉన్నత పాఠశాలలో బుధవారం సాయంత్రం పదోన్నతిపై మరియు బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. సమాజానికి ఉత్తమ విద్యార్థులను తయారు చేసేది ఉపాధ్యాయుల చేతిలోనే ఉందని మాజీ మండల విద్యాధికారి డి అంజయ్య తెలిపారు. ఆరు సంవత్సరాలు పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా పనిచేసిన సురేందర్ భౌతిక వనరులను సమకూర్చి మరియు విద్యార్థులకు ప్రతి సంవత్సరం రాత సామాగ్రి అందించి ఉత్తమ బోధనకు కృషి చేశారని ఆయన తెలిపారు. పాఠశాలకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని ప్రస్తుత మండల విద్యాధికారి శంకర్ తెలిపారు. పదోన్నతిపై వెళ్లిన ఉపాధ్యాయులు సురేందర్ మరియు శ్రీనివాసులను బదిలీపై వెళ్లిన ఉపాధ్యాయులు రేఖ నాయకులు ఘనంగా సన్మానించారు.
మరియు ఏపీపీసీ చైర్పర్సన్ పుణ్యవతి గారికి మరియు ఎస్ఎంసి మాజీ చైర్మన్ శేఖర్ గారికి, గ్రామ పెద్దలు జానీ గారు, కాజా పాషా, కాజా మియా, ఇంకా దాలి గారు, అంగన్వాడీ టీచర్స్, ఇంకా వచ్చిన మహే మనీష్ గారు, ప్రముఖులందరికీ పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈనాటి కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. బయట అందరం ఒక గ్రూప్ ఫోటో దిగేసి పిల్లలు
నేను ఒక ఉపన్యాసం మిస్టర్ ప్రకాష్ సార్, నాకు ఒక ఉపన్యాసం ఈ అవకాశం మాకు ఇవ్వాలి. మా సర్పంచ్ సార్.
అందరం బయట ఒక గ్రూప్ ఫోటో దిగుదామండి. ఇంతటితో ఈ కార్యక్రమం ముగుస్తుంది.
ఒక ఉపన్యాసం.